హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకుంటున్నామండి. అందులో మొదటి శీర్షిక నా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల గురించి, ఆయన బాల్య జీవితం గురించి మనకి చెప్పారు. అందులో నిన్నటి క్లాస్లో మనం అమ్మవారు కాళికామాత ఈయనకి ఏ విధంగా ఈయన అనుకుంటే కోరుకుంటే జరిగిపోతున్నట్లు, మరి ఈయన అసలు ఆ మౌన ప్రార్థనలు చేస్తేనే ఆవిడ కరుణించింది అంటే ఆ కాళికామాత మరి శక్తి ఈయన మీద ఎంత అపారమైన కరుణామూర్తో చూడండి. ఆవిడ్ని శాశ్వతురాలైన ప్రకృతి మాత్ర రూపంలోనే పోల్చారు ఈయన. అంటే ఆ ప్రకృతి కూడా కాళికామాత అంశే అని చెప్తున్నారనమాట. కాళికామాతను మనం ఎక్కడో దర్శించక్కర్లేదు, ఈ ప్రకృతిని చూసినా కూడా మనం కాళికాని మాతని దర్శించవచ్చు అని ఇక్కడ మనకి తెలుస్తుందండి. ఈయన చక్కగా మరి రెండు గాలిపటాలు కావాలని కోరుకోవటం, ఆ రెండు గాలిపటాలు కూడా మరి అనుకోకుండా తెగి ఈయన చేతుల్లోకి వచ్చి పడటం, ఆ రెండు వాళ్ళ అక్కకే ఇచ్చేయడం. నే అదేదో ఆకతాయికంగా ఏదో గాలికి వచ్చింది కానీ నీ ప్రార్థనల వల్ల కాదు అని వాళ్ళ అక్క కూడా నీ వల్లే జరిగింది అని ఒక భయపడిపోయి అక్కడి నుంచి ఒక లేడి పిల్లలాగా పరిగెత్తుకెళ్ళిపోతుంది. ఈరోజు రెండో అధ్యాయం ఏమి జ్ఞానాన్ని అందించారో తెలుసుకుందామని. ఇందుట్లో వీళ్ళ అమ్మగారు మరణం గురించి చెప్తున్నారు. వీళ్ళ అమ్మకు ఒక కోరిక ఉందంటండి. ఆ కోరికల్లా పెద్దది వీళ్ళ అన్నయ్యకి పెళ్లి చేసేయాలనంట. ఆయన పేరు అనంతుడు. అనంతుడి పెళ్ళాం మొహం కంటబడినప్పుడు ఈ భూమి మీదే స్వర్గం చూస్తాను, తమ వంశం పరంపరాభివృద్ధి సాగాలని ప్రతి భారతీయ హృదయంలోనూ ఉన్నట్టుగానే ఆమెలో ఉన్న గాఢమైన ఆకాంక్షను ఈ విధంగా వ్యక్తం చేయటం తరచుగా వింటూ ఉండేవారంట. ఏ తల్లిదండ్రులైనా యుక్త వయసుకు వచ్చిన పిల్లలకి పెళ్లి చేయాలి, వంశం అభివృద్ధి చెందాలని అనుకుంటారు కదండి. ఆమె కూడా అలాగే అనుకునేది. అలాగా అనుకుంటమే కాదు, పదే పదే ఆ ఆకాంక్షను వ్యక్తం చేస్తూ ఉండేదంటండి. ఆ యొక్క అనంతుడికి పెళ్లికి నిశ్చయతాంబాలు పుచ్చుకునే నాటికి ఈయనకి పదకొండేళ్ల వయసు అంటండి. వీళ్ళమ్మ కలకత్తాలో ఉండి పెళ్లి ఏర్పాట్లన్నీ ఎంతో సంతోషంగా చేయిస్తుందంట. వీళ్ళ నాన్నగారు ఈయన కూడా ఉత్తర భారతదేశంలో ఉన్న బైరీల్లో ఉండేవాళ్ళంట. అక్కడ రెండేళ్లున్న తర్వాత వాళ్ళ నాన్నగారిని లోహరి లోహ లాహోర్కి బదిలీ చేశారు కదా. అంతకుముందు వీళ్ళ అక్కలిద్దరికి రమకి ఉమకి కూడా పెళ్ళిళ్ళు అయినప్పుడే ఈయన చూసారంటండి. ఎందుకంటే వీళ్ళు తండ్రితోనే ఉండేవారు కదా. వివాహ వైభవం కానీ అనంతుడి ఇంటికి పెద్ద కొడుకు అవడం వల్ల ఆ పెళ్లికి తలపెట్టిన ఏర్పాట్లు ఎంతో భారీ ఎత్తున కొనసాగుతున్నాయంట. రోజు ఎక్కడెక్కడి నుంచో వచ్చే చుట్టూ అనేక మంది అమ్మ కలకత్తాలో స్వాగతం ఇస్తూ ఉండేదంటండి. ఫిఫ్టీ అమర్టస్ట్ వీధిలో కొత్తగా వీళ్ళు తీసుకున్న పెద్ద ఇంట్లో వాళ్ళందరికీ సుఖంగా బస ఏర్పాటు చేసిందంట. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. విందు భోజనాలకు కావాల్సిన పదార్థాలు, అన్నయ్య ఆడపెళ్లి వారింటికి తరలి వెళ్ళటానికి ఒక అందమైన పల్లకి, రంగురంగు దీపాల తోరణాలు, భారీ సైజులో అట్ట ఏనుగులు, ఒంటెలు, ఇంగ్లీషు, స్కాటిష్, భారతీయ వాయిద్య బృందాలు, వృత్తిరీత్యా వినోదమిచ్చే కళాకారులు, ప్రాచీన పద్ధతిలో వివాహ కండ జరిపించటానికి పురోహితులు కూడా ఉన్నారంటండి. పెళ్లి సమయానికి వెళ్ళి వాళ్ళందరితోనూ కలవాలని ఈయన వాళ్ళ నాన్నగారు ఎంతో ఉత్సాహంగా ఉన్నారంట. కానీ ఆ వివాహ మహోత్సవం నాటికి కొన్నాళ్ల ముందు అమంగళమైన సూచన, ఒక దర్శనం ఒకటి ఈయనకు అనుభూతమైందంటండి. బరీలో ఒకనాటి అర్ధరాత్రి వీళ్ళ బంగళా వసారాలో ఈయన వీళ్ళ నాన్నగారి పక్కన పడుకుని ఉండగా వీళ్ళ మంచానకున్న దోమతెర చిత్రంగా అల్లల్లాడుతూ రెపరెపమనేసరికి ఈయనకి మేలుకొస్తుంది దాని సౌండ్కి. పలుచని ఆ తెరలు పక్కకి ఒత్తిగిల్లుతాయంటండి. ఆయనకి ప్రియమైన వాళ్ళ అమ్మ రూపాన్ని దర్శిస్తారంట. ఈయన నాన్నగారిని మీ నాన్నగారిని లేపు అని ఆవిడ స్వరం గుసగుసమన్నట్టు ఉంటుందంటండి. మీరు నా నన్ను చూడాలంటే తెల్లారగట్ల నాలుగు గంటలకి మొదటి బండి ఎక్కేసి కలకత్తా వచ్చేయండి అని ఛాయ మాత్రంగా ఉన్నారు ఆమె రూపం, నీడలా ఉన్న ఆమె రూపం వెంటనే మాయమైపోతుందంట. ఈయన నాన్న నాన్న అమ్మ చచ్చిపోతుంది అని ఆయన గొంతులోంచి వెలువడుతున్న భయాన స్వరం వాళ్ళ నాన్నగారిని వెంటనే నిద్రలేపుతుందంట. వెక్కి వెక్కి వేడుస్తూ ఆ దుర్వార్త ఆయనకి చెప్తారంటండి. అదంతా నీ భ్రమ, దాన్ని ఏం పట్టించుకోకు అన్నారంట వాళ్ళ నాన్నగారు. కొత్త పరిస్థితి ఏది ఎదురైనా తిరస్కరించే సహజ ధోరణి కదా వాళ్ళ నాన్నగారికి, అలాగే అన్నారని అనుకుంటున్నారు. మీ అమ్మ ఆరోగ్యం దివ్యంగా ఉంది, చెడ్డ కబురు ఏమైనా వస్తే రేపు బయలుదేరి వెళ్దాంలే అని చెప్తారు. ఒక ఇప్పుడు బయలుదేరకపోతే తర్వాత మిమ్మల్ని మీరు క్షమించుకోలేరు. నాలో ఉన్న బాధ ఇంకా కటువుగా పలికిందండి. వెంటనే ఇంక ఈయన ఆర్తితో చెప్తారు, మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను క్షమించను అని. విషాదపూర్ణమైన ఆ ఉదయం స్పష్టమైన కబురు తెచ్చింది. అమ్మకి జబ్బు చేసి ప్రమాద స్థితిలో ఉంది, పెళ్లి వాయిదా పడింది, వెంటనే వచ్చేయండి అని. వీళ్ళకి మతి చెడిపోయింది. ఇద్దరు కూడా వెంటనే బయలుదేరిపోతారనమాట. మిగతాది రేపు తెలుసుకుందామండి. ధన్యవాదాలు.